Hi hello friends, so welcome back to my channel. Please నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి అయితే వేడి వేడి అన్నంలో అలా పప్పుచారు అయితే చేశాను ఫ్రెండ్స్. పప్పుచారులో నంచుకోవడానికైతే Mutton fry అయితే చేశాను. సో కొంచెం ముద్దపప్పు కూడా అలా పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్, పప్పుచారు ప్రిపేర్ చేసేటప్పుడు. సో అది కూడా కొంచెం కలుపుకొని అలా Mutton fry వేసుకొని పప్పుచారులో నంచుకుంటూ తింటూ ఉంటే ఆహా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మీకు ఇలా పప్పుచారులో Mutton fry, చికెన్ ఫ్రైలు అంటే ఇష్టమా ఫ్రెండ్స్? మీరేం తిన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ ఏమైనా అర్థం కాకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నాకు కొత్త ఛానల్ ఫ్రెండ్స్, సో తెలియాలిగా నాకు కూడా ఎలా అర్థమవుతుందో లేదో అని చెప్పేసి. సో చూడండి ఫ్రెండ్స్, Mutton fry అయితే చాలా డీప్ ఫ్రై లాగా చేసుకొని ఆ తర్వాత అందులో అయితే మసాలా అండ్ కారం, ఉప్పు, పసుపు వేసుకొని చేసాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. అలా పప్పుచారులో Mutton fry నంచుకొని తింటూ చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.